Hi friends, welcome to my channel Housewife vlogs. నీ ఆట దేనికి సరిపోదు అన్నారు, కానీ ఆమె ఇప్పుడు అందరి హృదయాలనైతే గెలుచుకుంది. సెమీఫైనల్లో అద్భుత ఆట తీరులో ఆకట్టుకున్న జెమీమా యావత్ దేశ ప్రజల దృష్టిని ఆకట్టుకుంటున్నారు. జెమీమా రోడ్రిగ్స్ మ్యాంగ్లూరుకు చెందిన క్రైస్తవ కుటుంబంలో జన్మించారు. ఈమె జన్మించక ముందే జెమీమా తల్లిదండ్రులు ముంబైలో అయితే స్థిరపడ్డారు. జెమీమా తండ్రి ఇవాన్ రోడ్రిగ్స్, తల్లి పేరు లవితా రోడ్రిగ్స్. జెమీమా తన తల్లిదండ్రులతో చాలా స్నేహంగా ఉండేవారు. ఆమె తన విజయానికి ప్రధాన కారణం తన తల్లిదండ్రుల త్యాగాలు, కృషి అని చెబుతుంటారు. తండ్రి ఇవాన్ తన తొలి గురువు అండ్ కోచ్. అతడే కూతురుని క్రీడల వైపు ప్రోత్సహించాడు. తల్లి, సోదరుడు ఎనోక్, ఏలీ కూడా ఆమెను ప్రోత్సహించారు. జెమీమా తన చిన్నతనంలో అన్నదమ్ములతో కలిసి క్రికెట్ ఆడింది. జెమీమా కుటుంబం మొదట్లో ముంబైలోని భాండూప్లో నివసించేవారు. పిల్లలకు మెరుగైన క్రీడా సౌకర్యాలు అందించడానికి ఇవాన్ కుటుంబాన్ని బాంద్రా వెస్ట్కు మార్చారు. ఇవాన్ రోడ్రిగ్స్ ఆమె పాఠశాలలో జూనియర్ కోచ్గా పనిచేసేవారు. జెమీమా క్రీడను కొనసాగించడానికి బాలికల క్రికెట్ జట్టును కూడా స్థాపించారు. క్రికెట్పై జెమీమాకు ఉన్న ఆసక్తిని చూసి కుటుంబం డబ్బు గురించి ఆలోచించకుండా శిక్షణ ఇప్పించింది. ఈ విషయంలో అస్సలు రాజీ పడలేదు. శిక్షణ ఇవ్వడానికి సరైన మైదానాలు, అకాడమీలు అందుబాటులో లేనప్పుడు తండ్రి ఇవాన్ ఫుట్పాత్పైనే జెమీమాకు శిక్షణ ఇచ్చేవారట. ఇంటి గోడలపై ప్లాస్టిక్ బాల్తో బ్యాటింగ్ ప్రాక్టీస్ చేయించేవారు. జెమీమా బ్యాటింగ్ చేసే సమయంలో ఇవాన్ ప్రతిరోజు మూడు వందల బంతులు విసిరేవారట. దాంతో ఆయనకి చెయ్యి నొప్పితో వాపు కూడా వచ్చేదంట తల్లి లవిత రోడ్రిగ్స్ తెలిపారు. ఈ బాధను ఆయనే దిగమింగుకునేవారని, ఎప్పుడూ కూతురికి చెప్పలేదన్నారు. జెమీమా అంతర్జాతీయంగా ఆడాలనేది ఆయన కల. ఇందుకోసం ఎంతో కష్టపడ్డారని లవిత వెల్లడించారు. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you all.